Hi hello friends, welcome to our channel. అనుకోని పరిచయం కలలో రంగుల ప్రపంచాన్ని చూపావు. అన్నీ నేనై ఉంటా అని చెప్పి నాకు నన్నే దూరం చేసి వెళ్ళిన వేళ ఊపిరి తీసుకోవడం కష్టమైన క్షణం బ్రతికే భారమవుతుంది. నువ్వు చేసిన మోసాన్ని భరించలేకపోతున్నా. మరో జన్మ ఉంటుంది అంటే, మళ్ళీ నీతో ప్రయాణం మొదలవుతుంది అంటే నాకు నీ పరిచయమే వద్దు. నువ్వు చేసిన మోసం ఈ జన్మకు చాలు. మరో జన్మకి కూడా కన్నీళ్లతో గడిపే శక్తి నాకు లేదు. కలలు కన్న కంటికి కనుపాప నీవు అనుకున్న కంటిలో నలుసై చేరావు. గుండెల్లో ఒక అందమైన జ్ఞాపకంగా నువ్వు అనుకున్న రక్తం చిందకుండా గాయమే చేసిపోయావు. మర్చిపోలేను నీ నాటకాన్ని, మరలా చూడలేను నువ్వు చేసిన మోసంతో ఈ లోకాన్ని. మళ్ళీ నా బ్రతుకులోకి రావద్దు. నిన్ను స్వీకరించే ఆలోచన నాకు లేదు. నువ్వు నా మనసుని ముక్కలు చేశావు. ప్రాణం పోయే చివరి క్షణం వరకు నిన్ను ద్వేషిస్తూనే ఉంటా. ప్రేమ మీద నమ్మకమే పోయింది. స్వార్థపు లోకంలో నటించే వాళ్ళే ఎక్కువ. మనసుతో ఆడుకోకండి, ఎవ్వరూ మనశ్శాంతిగా జీవించలేరు. ఇట్లు మంజు పలుప.